భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
Elkathurthi నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎన్నిక పూర్తయింది. చైర్మన్గా కాంగ్రెస్ పార్టీకి చెందిన మాజీ మండల పార్టీ అధ్యక్షులు సుకినే సంతాజీ మరియు కమిటీ డైరెక్టర్గా గొడిశాల రాజయ్య గౌడ్ మరియు సూరారం గ్రామానికి చెందిన బచ్చు బాబురావు ఎన్నికయ్యారు. ఈ మేరకు తమ ఎన్నికల పట్ల నాయకులకు కొత్త కమిటీ మెంబర్లు ధన్యవాదాలు తెలిపారు. అలాగే పార్టీ నాయకులు నూతన కమిటీని శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ పక్షాన కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం నడుస్తుందన్నారు. అన్ని విధాలా సహకరించి నడిపించిన కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు పేరు పేరున రుణపడి ఉంటామని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు Elkathurthi వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రకటించినందుకు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. అందులో నాకు ఒక డైరెక్టర్గా మంత్రి పొన్నమన్న గారు నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇట్లాగే కాంగ్రెస్ కార్యకర్తలు కష్టపడ్డ వ్యక్తికి గుర్తింపు వస్తుంది. అట్లాగే ఈ కాంగ్రెస్ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నా.
నేడు Elkathurthi మండల నూతన వ్యవసాయ market committee chairman, vice chairman, డైరెక్టర్లను ప్రకటించిన నిర్మాత మన హుస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర రావణ బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకరన్న గారి ఆధ్వర్యంలో, నాయకత్వంలో Elkathurthi భీమదేవరపల్లి మండల కాంగ్రెస్ నాయకులకు చాలా శుభదినం. మనకు నూతనంగా ఏర్పడ్డ మార్కెట్ కమిటీలా మన Elkathurthi మండల కేంద్రానికి చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు గొడిశాల రాజయ్య గారికి ప్రత్యేకంగా గుర్తింపునిచ్చి వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రకటించినందుకు పొన్నం ప్రభాకర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ మండలంలో కమిటీ ఏర్పాటు కృషి చేసిన మండల కాంగ్రెస్ పార్టీ కమిటీకి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.